సముద్ర తీర ప్రాంత కొబ్బరి రైతుల సమస్యల పరిష్కారానికి నలభై ఐదు రోజుల్లో నిర్దిష్ట ప్రణాళికతో వస్తానని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారు. కేసనపల్లిలో రైతులతో ముఖాముఖిగా మాట్లాడిన ఆయన, మీకోసమే నిరంతరం పనిచేస్తా, నన్ను నమ్మండి అని రైతులకు ధైర్యాన్నిచ్చారు.
సింపుల్, ఇవన్నీ బోల్డంత సైంటిఫిక్ డేటా ఉంది, బోల్డంత పరిష్కార మార్గాలు ఉన్నాయి. ఓకే, దీన్ని జరగడానికి కరెక్ట్ చేయడానికి ఈరోజు డబ్బులు ఉన్నా కానీ కనీసం రెండు సంవత్సరాలు పడుతుందా మేడం? మీరు చెప్పారు టూ ఇయర్స్ పడుతుంది. ఇది మళ్ళీ సాయిల్ని తిరిగి జీవం మనం దానికి జీవం తీసుకురావాలంటే అదే చెప్తాను.
మనం గ్రీన్ మెన్యూర్ క్రాప్స్ అలాగే ఆర్గానిక్ మ్యాటర్ ఎక్కువ యాడ్ చేస్తాం.
అదే thank you.
But central coconut board వాళ్ళు రీజనరేషన్ ప్రాసెస్ ఓల్డ్ ప్లాంట్స్ తీసేసి న్యూ ప్లాంటేషన్ చేస్తే సబ్సిడీ.
Okay thank you. నేను మీకు ఒక పరిష్కార మార్గం ఇదేదో మొదటి మీటింగ్ వచ్చి ఇక్కడి నుంచి చెప్పి వెళ్ళిపోవడానికి మళ్ళీ నేను రావడం లేదు. ఏదో ఒక కంప్లీట్ కోనసీమకి సంబంధించి కొబ్బరి రైతాంగానికి సంబంధించి నేను ఒక ఒక శాశ్వత పరిష్కారం వెతికే దిశలో ఇది మొదటి ట్రిప్ అయింది. మీరు అది మీరు అది నమ్మాలి. ఏదో ఓట్ల కోసం లేదంటే గెలిపించాను కానీ నాకు ఎందుకంటే నా నా ఉద్దేశం ఏమంటే ఇంతమంది దాదాపు లక్ష ఎకరాలు ఉన్న అంటే ఎన్ని లక్షల మంది ఉంటారు, ఎన్ని లక్షల కుటుంబాలు ఉంటాయి? నైన్టీ ఎయిట్ థౌసండ్ అంటే లక్ష కుటుంబాలు ఉంటాయి. అంటే ఒక లక్ష కుటుంబాలు ఆధారపడడం ఇది ఇది మేము బాధ్యతగా తీసుకొని చేస్తాం. కానీ నేను ఈ రోజు ఇరవై రెండు కోట్లు ఇచ్చేసి నేను వెళ్ళిపోయి మళ్ళీ కూర్చోబెట్టేది నేను ఆ హడావుడి చేయడానికైతే నేను రాను. ఆ మాట నేను ఇచ్చేసి మీకు వెళ్ళిపోవచ్చు, మళ్ళీ వచ్చిన వచ్చిన దానిలో మళ్ళీ వెళ్ళిపోయి చెప్పేసి నేను టైం నేను ఒక శాశ్వత పరిష్కారం అందుకని నేను కొంచెం మూలాల నుంచి అడిగాను. ఎందుకంటే రావడానికి ముందు నేను ఏదైనా సమస్యలు తీసుకున్నానంటే నేను చాలా ప్రిపేర్ అయ్యి వస్తాను. దీంట్లో మీరు మీతో ఇంకొక మీటింగ్ పెట్టుకుంటాను నేను కరెక్ట్గా అది డిసెంబర్లో సెకండ్ వీక్లో పెట్టండి, మళ్ళీ ఒకసారి రాసుకున్నాను. ఇక్కడ డిసెంబర్ రెండో వారానికి ఒక ముందు ఇమీడియట్గా ఒక షార్ట్ టర్మ్ మెజర్స్ ఏం తీసుకుందాం, దాని మీద ఒక రిలీఫ్ మెజర్స్ ఏం తీసుకుందాం ఒకసారి మాట్లాడదాం. ఒకటి డిసెంబర్ సెకండ్ వీక్లో ఒకసారి మీకు.